ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా అలా దండం పెట్టుకొని చుట్టూ ప్రదక్షిణలు చేసుకుని వచ్చి అక్కడే అలా దండం పెట్టుకుంటారు. ఇక ఆదిత్య దండం పెట్టుకున్నాక కళ్ళు తెరుస్తారు. ఇక ఆనంది అలా దండం పెట్టుకుంటూనే ఉంటుంది. ఇంతలో ఆదిత్య అటు చూసేసరికి అందరూ వచ్చి చెట్టుకి ఒక చీరని ఉయ్యాలలాగా కట్టి అందులో రాయి వేసి ఊపుతూ ఉంటారు. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఇది, వీళ్ళు వింతగా ప్రవర్తిస్తున్నారేంటి? చెట్టుకి ఎవరైనా ముడుపులు కడతారు, వీళ్ళేంటి ఒక చీరను కట్టి ఉయ్యాలలాగా ఊపుతున్నారు, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆదిత్య అయితే వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా కళ్ళు తెరిచేసరికి ఆనంది, ఏంటి ఆనంది వీళ్ళు ఇంత వింతగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే అది వింతగా ప్రవర్తించడం కాదండి, వాళ్ళు చెట్టుకి ఉయ్యాలను కట్టి వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి నువ్వు చెప్పేది నాకు అర్థం కాలేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, ప్రతి గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది, అలాగే ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ గుడిలో ఎప్పటి నుంచో పిల్లలు పుట్టని వాళ్ళు, పిల్లల కోసం ఎదురు చూసే వాళ్ళు వచ్చి ఇక్కడ శివయ్యకు నమస్కరించుకొని ఆ చెట్టుకు ఆ అమ్మవారి చీర కట్టి ఉయ్యాలలా ఊపి అందులో ఒక రాయిని వేసి అందులో తన బిడ్డను చూసుకుంటారు. అలా అయితే వాళ్ళకి ఆ అమ్మవారే కడుపు పండేలా చేస్తుంది. వాళ్ళకి కన్సీవ్ అయ్యి ఒక ఆడబిడ్డ జన్మిస్తుంది. ఆడబిడ్డ జన్మిస్తే ఆ చీర కట్టి ఆ ఉయ్యాలలో ఊపితే వాళ్ళకి అంతా అనుకున్నదే జరుగుతుంది అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో ఆదిత్య అయితే సరే ఆనంది, మనం కూడా ఈ పని చేద్దాం, ఏమంటావు, మనం కూడా ఆ ఉయ్యాలను కడదాం ఆనంది, మనకి కూడా ఒక ఆడబిడ్డ కావాలి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది అయితే ఆదిత్య మాటను కాదనలేక సరేనండి అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకొని ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కలిసి ఆ చెట్టుకి ఉయ్యాలను కట్టి ఒక రాయిని వేసి ఊపుతూ ఉంటారు. అది చూసి ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా వాళ్ళిద్దరూ కూడా చెట్టుకి ఉయ్యాలను ఊపుతూ ఉంటారు. అది చూసి ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. త్వరలోనే మాకు కూడా ఒక ఆడబిడ్డని జన్మించేలా చెయ్యి తల్లి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటారు. అలా ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా కలిసి సంతోషంగా పూజలు చేస్తూ ఉంటారు.